నమస్తే, నేను Gayatri. Welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఎలా వస్తాయి, అసలు వీటి వల్ల ఎటువంటి సమస్యలు ఎదురవుతాయి అనే వాటి గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు అరెట్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ అరుణ గారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అరుణ గారు, welcome to the studio.
నమస్తే అండి. Thank you.
Ma'am, first of all auto immune disorders అసలు అంటే ఏంటి, అవి ఎలా వస్తాయి ఏంటి?
ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అంటే మన ఓన్ బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్, which is అది మన బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ అలాంటి వాటిని ఫైట్ చేసే బదులు అది ఫర్ సమ్ రీజన్ ట్రిగర్ అయిపోయి మన ఓన్ బాడీ టిష్యూస్ని డ్యామేజ్ చేస్తుంది. లైక్ జాయింట్స్ కానీ స్కిన్ అట్లా వేరియస్ టిష్యూస్ని డ్యామేజ్ చేసినప్పుడు ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని మనము డయాగ్నోస్ చేస్తామన్నమాట.
అండ్ ఈ డయాగ్నోజింగ్లో మీరు చాలామంది పేషెంట్స్ని చూసుంటారు అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు. సో సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి దీనికి?
ఓకే, సో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. సో మనకి ఏ జబ్బు ఉంది అనే దాన్ని బట్టి మన సిమ్టమ్స్ ఉంటాయి. కామన్గా వచ్చే డిజార్డర్స్లో ఏంటి అంటే మనకి కీళ్ళు వాపులు, కీళ్ళలో నొప్పులు, పొద్దున్న లేచినప్పుడు జాయింట్స్ చాలా స్టిఫ్గా ఉండడము, ఒక హాఫ్ అన్ అవర్ పైన కూడా స్టిఫ్గా ఉండడము, లేకపోతే యంగ్ మేల్స్లో బ్యాక్ పెయిన్ రావడము, రాత్రి పడుకోవడానికి ఇబ్బంది కలిగించేంత సివియర్గా బ్యాక్ పెయిన్ ఉండడము, ఒక్కొక్కసారి మనకి స్కిన్ మీద ర్యాష్ వస్తుంది, ఎస్పెషల్లీ ఎండలో వెళ్ళినప్పుడు ముఖం మీద ర్యాష్ రావడము, రికరెంట్గా మౌ నోట్లో అల్సర్స్ రావడము, ఎక్సెస్ హెయిర్ లాస్, కొన్ని కొన్నిసార్లు కొంచెం సివియర్ డిసీజెస్ టైప్ దాంట్లో స్కిన్ టైట్ అయిపోవడం కానీ, లేకపోతే కిడ్నీ మీద ఎఫెక్ట్ పడ్డము, లంగ్స్ ఊపిరితిత్తుల మీద ఎఫెక్ట్ పడినప్పుడు ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది కలగడము, కొన్ని కొన్నిసార్లు లంగ్స్లో కానీ హార్ట్ చుట్టూ కానీ నీరు చేరడము, ఇలాగా మనకి ఏ డిజార్డర్ ఉందనే దాన్ని బట్టి సిమ్టమ్స్ వేరీ అవుతాయి అన్నమాట.
రైట్. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో చాలా టైప్స్ ఉన్నాయి అంటున్నారు. ఏవి ఎన్ని రకాలు ఉంటాయి అసలు?
చాలా రకాల ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయండి. మనం కామన్గా చూసేది ఏంటి అంటే rheumatoid arthritis, psoriatic arthritis, ankylosing spondylitis, connective tissue diseases అని ఉంటుందన్నమాట. దాంట్లో లూపస్ are SLE అంటాము, షాగ్రెన్ సిండ్రోమ్, స్క్లీరోడర్మా, ఇలాగా చాలా రకాల ఆటో ఇమ్యూన్ డిజీజెస్ ఉంటాయన్నమాట. కొన్నిసార్లు మజిల్స్ అంటే కండరాలలో ఇన్ఫ్లమేషన్ వచ్చిన దాన్ని మనం మయోసైటిస్ అంటాము, వాస్కులైటిస్ అంటాము, ఇలా వేరియస్ డిజార్డర్స్ ఉంటాయన్నమాట. సో మనకి more than fifty, sixty, hundred types of auto immune disorders ఉంటుందన్నమాట.
రైట్, కాలర్ ఉన్నారు, తీసుకుందాం మేడం.
షూర్,
గాయత్రి గారు చెన్నై నుంచి. Hello.
Hello ma'am, good afternoon ma'am. నేను చెన్నై నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి అమ్మా.
మా పాపకి థర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు ఆటో ఇమ్యూనిటీ డిసీజ్ వచ్చింది మ్యామ్. అది వచ్చేసి ప్లేట్లెట్స్ మీద ప్రభావం చూపిస్తూ ఉందన్నమాట. ఇప్పటికి వచ్చి త్రీ ఇయర్స్ అవుతా ఉంది. దానికి అంటే క్యూర్ అయ్యే రీజన్స్ ఏమన్నా ఉన్నాయా మేడం?
ఓకే.
అంటే పూర్తిగా ఇంకా దానికి ఏదైనా ట్రీట్మెంట్ లాగా అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా, లేదంటే మనం కంటిన్యూస్గా మెడిసిన్ తీసుకొని కంట్రోల్లో పెట్టుకోవడమేనా?
Right. రైట్. సో మనకి ప్లేట్లెట్స్ ఎందుకు తక్కువైపోయినాయి అనేది ఇంపార్టెంట్ అమ్మా. కొంతమంది పిల్లల్లో ఓన్లీ ప్లేట్లెట్స్ ఒక్కటే తక్కువ ఉంటుంది. కొంతమందికి ఏమన్నా ప్లేట్లెట్స్ తక్కువ ఉండడం వేరే రీజన్ వల్ల, లైక్ లూపస్ కానీ లేకపోతే అదర్ రీజన్స్ వల్ల కూడా ప్లేట్లెట్స్ తక్కువ ఉండొచ్చు. సో ప్లేట్లెట్స్ ఎందుకు తక్కువ ఉందనే దాన్ని మనం డయాగ్నోస్ చేస్తే అప్పుడు మనము దానికి ట్రీట్మెంట్ ఏంటి, లూపస్ వల్ల అనుకోండి దానికి లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేకపోతే ఇంకేదైనా రీజన్ వల్ల మనకి ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయా అనే దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ డిసైడ్ చేస్తామన్నమాట. సో మీకు అలా ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మీ డాక్టర్ గారు ఏమి చెప్పినారు, ఏం డయాగ్నోస్ చేశారు అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఎన్ని రోజులు వేసుకోవాలి అనేది డిసైడ్ చేస్తారు.
రైట్. అరుణ్ గారు, she saying that almost last three years నుంచి they are taking the medicines అంటున్నారు. సో ఒకసారి వచ్చిన తర్వాత దీనికి లైఫ్ టైం మెడిసిన్ వాడాల్సి వస్తుందా?
Okay. So most of the time, depending on the type of arthritis or depending on the autoimmune conditions, most likely they'll have మనకి లాంగ్ టర్మ్లో ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ట్రీట్మెంట్ కూడా various types of medications, tablets, injections, steroids, there are different types of medications. అది మన డిసీజ్ ఎంత సివియర్గా ఉంది, మనకి ఏ ఆర్గన్ మీద ఎఫెక్ట్ పడింది అనే దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఏంటిదని డిసైడ్ చేస్తాం. ఒకవేళ మనకి జబ్బు చాలా మైల్డ్గా ఉందనుకోండి, సో will mild tablets కానీ లేకపోతే అలాంటి ట్రీట్మెంట్ యూజ్ చేస్తాం. కొన్ని కొన్నిసార్లు లంగ్స్లో కానీ కిడ్నీలో కానీ బాగా యాక్టివ్గా ఇన్ఫ్లమేషన్ ఉంది, బాగా బ్రీదింగ్ డిఫికల్టీ ఉంది అంటే then హాస్పిటల్లో అడ్మిట్ చేసి కొంచెం ఎక్కువ అంటే రిగరస్గా ట్రీట్మెంట్ ఇచ్చి then discharge చేసినప్పుడు మళ్ళీ ఫాలో అప్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తే డాక్టర్ మీకు అసెస్ చేసి ఏ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు వేసుకోవాలనేది చెప్తారు. అన్ని ఆటోఇమ్యూన్ డిసీజ్ డిజార్డర్స్కి సేమ్ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉండదన్నమాట. So depending on the severity, what type of disease, మనకి ఏ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడింది అనే దాన్ని బట్టి మనం treatment decide చేస్తాం.
Okay. And based on the patient కూడా ఉంటుంది, based on Health condition కూడా ఉంటుంది I think.
Absolutely. Yes yes.
So auto immune disorders అనేవి ఆ నిద్ర లేకపోవడం వల్ల, స్ట్రెస్ వల్ల కూడా వచ్చే స్కోప్ ఉంటుంది అని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఓకే. సో మనము పా ఇంతకు ముందర చూసినప్పుడు like say twenty years fifteen years ago చూసినప్పుడు majority of the patients family history ఉంటే వచ్చి వస్తూ ఉండేది. కానీ ఇవాళ ఇవాళ రేపు ఏం చూస్తున్నాము, చాలా ఫ్యామిలీ హిస్టరీ లేకుండానే చాలామందికి ఆటోఇమ్యూన్ డిసీజెస్ వస్తున్నాయి. So one of the suggestion is that stress. Okay, ఇవాళ రేపు అందరికీ stress. People start working at the age of twenty twenty one. So they're constantly under stress from the age of twenty twenty one. Okay, maybe stress or maybe environmental pollution, because మనకి ఎక్కడ చూసినా పొల్యూషన్ ఇవాళ రేపు. So pollution can trigger off infections, sometimes viral infections, chikungunya ఇలాంటివి వస్తుంటాయి చూడు, దీని తర్వాత కూడా రావచ్చు అండి, ట్రిగ్గర్ అవ్వచ్చు.
Sleep sleep disturbances. So ప ఈ IT people వీళ్ళందరూ షిఫ్ట్స్ వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళు రాత్రి అంతా నిద్రపోరు పాపం, ఎప్పుడో పొద్దున్న four o'clock five o'clock నిద్రపోతారు. So this lack of sleep, disturbance in the sleep cycle itself. ఎందుకంటే మనం మామూలుగా పడుకోవాల్సింది say around ten o'clock పడుకుని సిక్స్ ఓ క్లాక్ లేవాలి మనం. వాళ్ళు ఫోర్ ఓ క్లాక్ పడుకుని ఎప్పుడో మధ్యాహ్నం లేస్తున్నారు. సో this మన స్లీప్ సైకిల్ అంతా చేంజ్ అయిపోయింది. దీనివల్ల కూడా మనకి ఏంటంటే బాడీలో ఈ హార్మోన్స్ అవన్నీ కూడా డిస్టర్బ్ అయిపోయి కూడా that can also trigger off auto immune diseases. So ఇవన్నీ వేరియస్ రీజన్స్ అయ్యి ఉంటుంది. So absolutely stress can trigger off any auto immune disease అండి.
And as you said that hormonal imbalance disturb అవుతోంది అండ్ దాని త్రూ లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ వచ్చే స్కోప్ ఉంటుంది అని అంటున్నారు. అండ్ లేడీస్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది ఈ problem?
Okay, so auto immune diseases most commonly seen in women compared to men. Okay, అది కూడా యంగ్ ఏజ్ గ్రూప్లో చూస్తామన్నమాట మనము, ట్వంటీ టు ఫార్టీ ఫిఫ్టీ అలా అని చిన్నపిల్లల్లో కూడా రావచ్చు, ఎల్డర్లీ పీపుల్లో కూడా రావచ్చు. But this is a common age group. విమెన్లో ఎక్కువ ఎందుకు కనిపిస్తుందంటే one of the explanation is probably because of the female hormones. So and during pregnancy and all those things ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంతా అయిపోయి that can trigger off the auto immune diseases అనమాట. సో మనము విమెన్కి ట్రీట్ చేసేటప్పుడు we have to be even more considerate because young పీపుల్లో వస్తుందని చెప్పాను కదా ఇందాకే. సో వాళ్ళకి డిసీజ్ ఒక పార్ట్ ఆఫ్ the aspect అవుతే how to manage it during pregnancy and breast feeding and later on in life, this is also very important అనమాట. సో మనము ఒక యంగ్ లేడీ వచ్చిందనుకోండి, మనకి జస్ట్ డయాగ్నోస్ చేసి మందులు ఇచ్చేసి that is not మన జాబ్ అంతే కాదు. Beyond that we have to look at it. So we have to educate that young lady that మీరు ఇప్పుడు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు, మీ డిసీజ్ కంట్రోల్కి వస్తుంది, but when you're planning to get pregnant అప్పుడు ఏమి మందులు, కొన్ని మెడికేషన్స్ మనము ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తుంటే ఇవ్వకూడదు, ఎందుకంటే అది అన్బార్న్ బేబీ మీద ఎఫెక్ట్ పడుతుంది. So we have to educate అనమాట. So patient education is very very important in for all patients, especially for young women. So they have to plan pregnancy when the disease is well controlled. They have to avoid certain medications which may have effect on the unborn baby. And if they are planning to breastfeed also, we have to avoid certain medication. And మనకి because మనము కొన్ని మెడిసిన్స్ అవాయిడ్ చేస్తాం కాబట్టి వాళ్ళకి ఆర్థరైటిస్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కానీ లేకపోతే పోస్ట్ డెలివరీ ఏమైనా ఫ్లేర్ అప్ వస్తే దాన్ని ఎలాగ మనము ట్యాకిల్ చేయాలి, ఇవన్నీ కూడా we have to educate them so that they can manage the disease well అనమాట. It's not only the doctor but it is also responsible to the patient and the family.
Exactly.
Suppose if the lady has a flare up, say they have a flare up and they're not able to do work at home or in the office, if you educate the family members, then they'll be able to help her. Okay, fine, she has ఇప్పుడు తనకి ఫ్లేర్ అప్ ఉంది కాబట్టి let us take some support for her and give her some rest, let her rest. We will do um, some cooking or whatever it is, so that we can help her. ఇప్పుడు మనకి కాన్స్టెంట్గా అయ్యో నేను ఇవాళ చేయలేకపోతున్నా పని అని స్ట్రెస్ స్ట్రెస్ ఉంటే that will make things even worse కదా.
హ్మ్.
So education of the patient and the family is utmost important in these conditions.
And నార్మల్గా ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునేటప్పుడు ప్రాపర్ హెల్దీ బాడీతోనే వెళ్ళాలి ఈ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ అనేది అందరూ ఆలోచిస్తారు. బట్ కొన్ని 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 డిజార్డర్స్ని వాళ్ళు చెప్పడం మానేస్తారు, డాక్టర్స్ కూడా చెప్పరు, మేబీ నాకు ఇది ఉంది అని చెప్పరు. సో ఇలా మిస్కమ్యూనికేషన్ వల్ల మెడిసిన్స్ యూజ్ చేస్తే what are the complications they are going to face?
Okay, so ఇందాక నేను చెప్పినట్టు కొన్ని ట్యాబ్లెట్స్ అన్బార్న్ బేబీ మీద ఎఫెక్ట్ పడవచ్చు. కొన్ని ట్యాబ్లెట్స్ వల్ల మనకి ఏంటి అంటే మనం మానిటర్ చేసుకోకపోతే ఒక్కొక్కసారి లివర్ మీద, కిడ్నీ మీద ఎఫెక్ట్ పడవచ్చు. లేకపోతే మనం బ్లడ్లో వైట్ సెల్స్, హీమోగ్లోబిన్ అవన్నీ ఉంటుంది కదా, అది కూడా తక్కువైపోయే అవకాశం ఉంటుంది. సో మనకు ఇప్పుడు suppose the patient has a hemoglobin of eight before she conceives. Patient వాళ్ళ ఆబ్స్టెట్రిషియన్కి చెప్పలేదు రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఎక్స్వైజెడ్ మెడికేషన్ వేసుకుంటున్నాను. Then during pregnancy they tend to have anemia anyway, blood తక్కువ అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
So from eight or nine it is going to fall down to seven or six కదా. So then she will end up having trouble because of anemia, breathlessness, అట్లాగా టైర్డ్నెస్ అవన్నీ ఇంకా ఎక్కువ ఉంటుంది. అలాగే మనకి ఒకవేళ సపోజ్ ఈ మెడికేషన్ ఏం వేసుకుంటున్నారో తెలియక వాళ్ళు కూడా ఇంకా వేరే ఏదైనా మెడికేషన్ ఇచ్చారనుకోండి, రెండు కలిసి ఇంటరాక్ట్ అవ్వచ్చు.
హ్మ్.
సో మనకి చాలా ఇంపార్టెంట్, మరి ఏ డిసీజ్ ఉన్నా కానీ మనము మన ట్రీటింగ్ ఫిజిషియన్ కానీ ఆబ్స్టెట్రిషియన్ కానీ చెప్తే వాళ్ళు మనకి అకార్డింగ్లీ హెల్ప్ చేస్తారు. They rheumatoid arthritis ఇలాంటి కండిషన్స్ ఏవి this is nothing to be ashamed of or nothing to hide, right?
హ్మ్.
So మనం మన ఇన్ఫర్మేషన్ డిస్క్లోజ్ చేసామనుకోండి, మనకి ఇంకా బెటర్ కేర్ దొరుకుతుంది. సో ఇప్పుడు మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది, ఈ టైప్ ఆఫ్ మెడికేషన్ వేసుకున్నారంటే obstetrician will be even more careful, more ఫ్రీక్వెంట్గా మనకి మానిటరింగ్ కావాల్సిన అవసరం పడవచ్చు. సో అలాంటివన్నీ అరేంజ్ చేసుకోవచ్చు అన్నమాట.
అసలు ఈ గౌట్ అంటే ఏంటి? ఈ గౌట్ వల్ల మొలకలు కానీ లేకపోతే సంథింగ్ రిలేటెడ్ ఫుడ్ తింటే ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటుందా?
ఓకే, సో గౌట్ అనేది ఏంటంటే అది కూడా ఒక టైప్ ఆఫ్ ఆర్థరైటిస్. మన బాడీలో యూరిక్ యాసిడ్ ఎక్కువ అయిపోయి జాయింట్స్లో డిపాజిట్ అయినప్పుడు వచ్చేది గౌట్ అంటారు. సో మనకి gout main reason for gout is ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడము, ఎక్కువ red meat, high protein diet తీసుకోవడము, లేకపోతే కొంతమంది వెయిట్ లాస్ కోసం ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ తింటారు, లేకపోతే మజిల్ బిల్డింగ్ కోసం ఎక్కువ ప్రోటీన్ తింటారు. Second other thing is dehydration, సరిగ్గా వాటర్ తాగకపోవడము. ఇవి మోస్ట్ కామన్ రీజన్స్ అనమాట. సో మనకి ఇప్పుడు సపోజ్ ఎవరికైనా గౌట్ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు వచ్చిందనుకోండి, then just avoid alcohol completely, make sure that మనకి డిహైడ్రేషన్ లేకుండా వాటర్ బాగా తీసుకోండి. అంతేకాని అందరము మొలకలు తీసుకోకూడదు అట్లాంటి అది కాదు. మొలకలు తీసుకుంటే కూడా మోడరేషన్లో తీసుకోవాలి, ఏది అయినా కానీ ఎనీథింగ్ ఇన్ మోడరేషన్ అనమాట. అప్పుడు మనకి గౌట్ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. Despite doing all these things కూడా మనకి సిమ్టమ్స్ వస్తే then we have to doctor దగ్గరికి వెళ్ళి దానికి ఏమైనా ట్రీట్మెంట్ తీసుకోవాలా లేదా చూసుకోవాలి.
అసలు ఎందుకు వస్తుంది ఇది? ఎవరిలో ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి?
సో ఎందుకు వస్తుందంటే యూరిక్ యాసిడ్ బాడీలో ఎక్కువైపోయినప్పుడు అది జాయింట్స్లో వెళ్ళి డిపాజిట్ అయ్యి అప్పుడు జాయింట్లో పెయిన్, స్వెల్లింగ్ అదంతా వస్తుందన్నమాట.
Oh.
సో ఇందాక చెప్పినట్టు common reason alcohol, dehydration, high protein diet. Basically those are the common things. కొంత కొంతమందికి ఆమ్, కొన్నిసార్లు మనము వేరే కండిషన్స్ కోసం వేరే మందులు అది వాడితే కూడా మనకి గౌట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఐడెంటిఫై చేసి ట్రిగ్గర్ని మనము అవాయిడ్ చేసుకోవడము, లేదు డిస్పైట్ ఆల్ ఈ మంచి హెల్దీ లైఫ్ స్టైల్ ఉంది అయినా కూడా గౌట్ వస్తుంది అంటే then medication అవసరం పడుతుంది.
So you are saying that high protein ఎక్కువైనా కూడా గౌట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని అంటున్నారు. బట్ ఈ జిమ్కి వెళ్ళే వాళ్ళు, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అని అనుకునే వాళ్ళు పోర్షన్ ఆఫ్ ప్రోటీన్ ఎక్కువగానే హైగా ఉండేటట్టే చూసుకుంటూ ఉంటారు.
Yes.
అసలు యాక్చువల్ పోర్షన్ ఆఫ్ డైట్లో ఎంత పోర్షన్ ఉండాలి protein?
Okay. So depending on our physical activity అనమాట. మనకి around zero point eight to one gram per kilogram body weight of protein అవసరం అనమాట. సో అంతకన్నా ఎక్కువ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. Unless you're say if you're an athlete who was doing lot of physical activity, then you might need more protein in your diet. But otherwise most of the common reasons ఏంటి అంటే హై ప్రోటీన్ డైట్ తీసుకుంటే వెయిట్ లాస్ వస్తుంది అనేసి concept. Reas until recently that high protein diet was a common reason for having gout అనమాట. సో అలా కాకుండా మన బాడీ వెయిట్కి, మన ఫిజికల్ యాక్టివిటీ ఎంత, మన మజిల్ మాస్ ఎంత అనే దాన్ని బట్టి మనం ప్రోటీన్ కంటెంట్ అంత మటుకు తీసుకోవాలి. యాజ్ నేను the important point I keep insisting is that anything in moderation, don't overdo anything. Carbohydrates ఎక్కువ తీసుకోకూడదు, ప్రోటీన్ కూడా ఎక్కువ తీసుకోవద్దు. We need a balanced diet along with maintaining adequate hydration.
So diet విషయానికి వచ్చాం కాబట్టి అసలు ఆ, మన రెగ్యులర్ డే లైఫ్లో ఒక మీల్లో ఎంత ప్రోటీన్ ఉండాలి, ఎంత ఐరన్ ఉండాలి, అండ్ ప్లేట్ ఫుల్ మీల్ ప్లే తినాలి అని అంటే ఏమేమి ఉండాలి?
Okay. So balance diet అంటే ఏంటి? అన్నీ బ్యాలెన్స్గా ఉండాలి, రైట్? మనకి కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, ఫ్యాట్స్ ఉండాలి, మినరల్స్, ఫైబర్, ఎవ్రీథింగ్ ఉంటేనే మనకి అది బ్యాలెన్స్ డైట్ అంటాం. If you exceed one thing or the other, there should be some medical reason. Suppose if పేషెంట్కి ఏదో రీసెంట్గా సర్జరీ అయింది, వాళ్ళు సర్జరీ నుంచి రిక్యూపరేట్ అవుతున్నారంటే అప్పుడు they might need more protein. Or if they have low protein in the blood itself, then they might need more protein. అంతేగాని అందరం స్టాండర్డ్గా హెల్దీ ఇండివిజువల్స్కి వెరీ హై ప్రోటీన్ డైట్ అవసరం లేదు. లైక్ మీరు నేను హై ప్రోటీన్ డైట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో బ్యాలెన్స్ డైట్ తీసుకోవాలి. కంటెంట్ ఎంత తీసుకోవాలి, ఇన్ని గ్రామ్స్ అన్ని గ్రామ్స్ అంటే that depends on the body weight. మనకి ఏమైనా మెడికల్ కండిషన్స్ ఉన్నాయా, మనం ఏమైనా మెడిసిన్స్ వేసుకుంటున్నామా. So various reasons, various factors will depend decide on the amount of what we should do అనమాట. సో మనకి ఎగ్జాక్ట్లీ కావాలి అంటే మనం ఒక డయటిషియన్ని కన్సల్ట్ చేసి మనం మెడికల్ హిస్టరీ అంతా చెప్తే then they will decide this is what you need to do. మన మెడికల్ హిస్టరీ ఒకటి, మనం ఎంత ఎక్సర్సైజ్ చేస్తున్నాము అనే దాన్ని బట్టి then they will give you exactly what needs to be taken and what time and all those things అనమాట.
So better than the cure అంటారు ప్రాబ్లమ్ని. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ని అసలు అవాయిడ్ చేయాలంటే కంప్లీట్గా ఎటువంటి కేర్ తీసుకోవాలి?
ఓకే.
So auto immune disorders అనేవి something which nobody can predict. Okay, ఎవరికైనా రావచ్చు. Ten years down the line maybe I can get it or you can get it, we don't know. ఎవరికి ఎందుకు వస్తుంది అనేది మనకు తెలియదు. సో జనరల్గా ఏం చెప్తాము అంటే మనకి family history of autoimmune disease ఉంటే మనకి వచ్చే రిస్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది. Not that everybody down the line will get it కాదు, but the risk will be slightly high. అలాంటప్పుడు ఏం చేస్తాము? Healthy life style. Okay, first thing ఇవాళ రేపు ఏంటంటే there is no physical activity for most of us, including me. Okay, so physical activity which is exercise is very very important. Exercise చేయడం వల్ల multiple advantages. One is your build your strength in the muscles and the bone. Okay, then the mobility in the joints will be maintained because of exercise. And the other most important thing is మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన బాడీలో మన బ్రెయిన్లో good chemicals will be released. So that will make you happy. So exercise is utmost important for everybody. మనము ఒకటేసారి హాఫ్ అన్ అవర్ చేయాలని ఏం లేదు. You can do five minutes, ten minutes, fifteen minutes, two three times a day, four five times a day, as time time permits. So exercise is very very important. Second thing is vitamin D. Everybody these days have vitamin D deficiency because we do are not exposed to sunlight. So sunlight exposure is very very important. Vitamin D deficiency has been linked to autoimmune diseases. So మనము either సన్లైట్లో అన్నా వెళ్ళాలి, లేదు సన్లైట్లో వెళ్ళే అవకాశం లేదు అంటే then you have to take supplements as advised by the doctor. మన అంతలో మనం వేసుకుంటే sometimes over taking the medication or vitamin D supplements is also not advisable. So vitamin D is very very important. దాని తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్. స్ట్రెస్ తీసుకోకూడదు, తీసుకోకండి చెప్తే that is not right కదా. So whatever stress is there we have to learn to manage it. Like some people manage stress by doing some music, లేకపోతే కొంతమంది యోగా చేస్తారు, కొంతమంది పెయింటింగ్ చేస్తారు, some people go walking. So మనకి ఏది చేస్తే మనకి స్ట్రెస్ మేనేజ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుందో you follow that. Breathing exercise, deep breathing exercises, meditation, these have all been proven to help to manage stress అనమాట. సో మనకి ఇవన్నీ breathing exercise even at your desk you can sit and close your eyes for five minutes and then do కదా. So these are all very very simple things which you can practice on a daily basis. దీంతో పాటు హెల్దీ ఈటింగ్. ఓకే, సో ఇందాక మీరు చెప్పినట్టు మనం డిస్కస్ చేసినట్టుగా balance diet, balance diet is very very important. మనకి recently there is lot of research on gut microbiome. అంటే మన గట్లో ఉన్న bacteria can trigger off the autoimmune diseases. Okay, మంచి బ్యాక్టీరియా లేకపోతే or if there is a imbalance between the good bacteria and bad bacteria, అప్పుడు దాన్ని ఆటో ఇమ్యూన్ డిసీజెస్ని ట్రిగర్ ఆఫ్ చేయొచ్చు. So gut microbiome is very very important. So మనము very processed food, highly additives, deep fried food అలాంటివన్నీ కూడా మన గుడ్ బ్యాక్టీరియాకి డ్యామేజ్ చేస్తుంది. సో అలా ప్రాసెస్డ్ ఫుడ్ అవాయిడ్ చేసుకుని మన ఫుడ్లో ఫైబర్ బాగా ఉండేటట్టు చూసుకుని అలా చేస్తే మన గట్ బ్యాక్టీరియాని మనం రీస్టోర్ చేసుకోవచ్చు, మంచి బ్యాక్టీరియాని రీస్టోర్ చేసుకోవచ్చు. సో డయట్ ఒకటి very very important, and sleeping on time. So మనం సరిగ్గా పడుకోకపోతే as we said stress hormones will be released in the body which may trigger off all these problems. So ఇవన్నీ కూడా మనం మేనేజ్ చేసుకుంటే మనము దాన్ని రాకుండా అవాయిడ్ చేయడానికి కొంచెం ఛాన్స్ ఉంటుంది. But despite doing all these things also some people may get it, but chance తక్కువ చేసుకోవచ్చు అనమాట.
రైట్. అరైట్ హాస్పిటల్స్లో ఈ డయాగ్నోజింగ్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది ఆటో ఇమ్యూన్ డిజార్డర్కి అండ్ ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది?
Okay, so when somebody comes with certain problems then first thing is మనము హిస్టరీ ప్రాపర్గా తీసుకోవాలి. అండ్ then examination, ఏమి డిసీజ్ ఉంది అనేది మనం సస్పెక్ట్ చేసి accordingly we'll examine. So depending on మనం ఏం సస్పెక్ట్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి బ్లడ్ టెస్టా, స్కానా, ఇంకా వేరే ఏదైనా టెస్ట్ అవసరమా అనేది మనం దాన్ని బట్టి అది చేసుకుని once we come to a conclusion that a patient has certain problem, then మనము దాని సివియారిటీ ఎంత ఉంది అనేది చూస్తామన్నమాట. సివియారిటీ పట్టేసి మనము దానికి అప్రోప్రియేట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాము.
సో ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో చాలా టైప్స్ ఉన్నాయి అంటున్నారు అండ్ వేరియస్ సిమ్టమ్స్తో పేషెంట్స్ వస్తూ ఉంటారు. అండ్ లాస్ట్ ఇంకా చాలా ప్రాబ్లమెటిక్ అని అనే సిచ్యువేషన్ ఏ ఆర్గాన్ మీద ఎక్కువ డిపెండ్ అయితే అదే ఎఫెక్ట్ చూపిస్తుంది?
Okay, so depending on the type of auto immune disease మనకి వేరియస్ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడవచ్చు. కిడ్నీ, లంగ్స్, హార్ట్, లివర్ ఒక్కొక్కసారి అండ్ బ్రెయిన్ మీద కూడా ఎఫెక్ట్ పడవచ్చు అనమాట. సో మనకి most commonly lungs and kidney are the most important things. So ఎంత సివియర్గా ఉంది అనే దాన్ని బట్టి మేబీ సమ్టైమ్స్ ఒక్కొక్కసారి అడ్మిట్ చేస్తాము. కొన్ని కొన్నిసార్లు మనకి కిడ్నీ బయాప్సీ అది కూడా చేసే అవకాశం అవసరం పడవచ్చు. ఒకసారి లంగ్ మీద ఎఫెక్ట్ పడిందంటే then కొంచెం హై డోస్ స్టిరాయిడ్స్ లేకపోతే ఐసీయూలో పెట్టి మానిటర్ చేసుకోవడము. సో డిపెండింగ్ ఆన్ మనకి ఏ ఆర్గన్ మీద ఎఫెక్ట్ పడిందని బట్టి మనము అడ్మిషనా లేకపోతే ఓపీ బేసిస్లో ట్రీట్మెంట్ చేయడమా లేకపోతే ఇంకేమైనా ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేయడమా అనేది డిసైడ్ చేస్తాం.
అసలు ట్రిగరింగ్ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ గురించి ఎక్కువగా ఏవి ట్రిగర్ చేస్తాయి మోస్ట్ ఆఫ్ the పేషెంట్స్లో?
ఓకే Okay so పర్టికులర్గా ఈ ప ఈ పర్సన్కి ఇది ట్రిగ్గర్, ఆ పర్సన్కి అది ట్రిగ్గర్ అని ఉండదండి. జనరల్ కామన్ ట్రిగ్గర్స్ ఒకటి post infection, especially viral infections తర్వాత మీరు అప్పుడు వినే ఉంటారు కోవిడ్ తర్వాత post vaccination, post covid auto immune disease incidence ఎక్కువైంది అని. So viral infections, post viral infection కామన్గా వస్తుంది మనకి. ఇప్పుడు చికెన్ గున్యా తర్వాత కొంతమందికి జాయింట్ పెయిన్స్ అవన్నీ ఎక్కువ వస్తాయి. So infection is one important thing. Second thing ఏంటి అంటే మనకి stress, like stress can also trigger off. కొంత కొంతమందికి విమెన్కి ఎస్పెషల్లీ పోస్ట్ డెలివరీ కూడా ఇవన్నీ ట్రిగర్ అవుతాయి. మనం ఇందాక చెప్పినట్టు hormone imbalance can also trigger off auto immune disease especially in women after delivery అనమాట. ల్యాక్ ఆఫ్ స్లీప్, ఇలా మల్టిపుల్ ట్రిగ్గర్స్ ఉంటుందన్నమాట. ఎవరికి ఏ ట్రిగ్గర్ వల్ల వస్తుందో మనకు తెలియదు. So but we have to జనరల్గా మనం హెల్దీ లైఫ్ స్టైల్ చేసి సరిగ్గా మానిటర్ చేసుకుంటే మనము ఇవన్నీ కొంచెం అవాయిడ్ చేయడానికి ఛాన్స్ ఉండొచ్చు. But it's not hundred percent guarantee, but that is something which we need to think about.
Right. Thank you so much Doctor Arun garu for being here and explaining about all these things. Once again thank you so much.
Thank you thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. మరొక లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.